హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ థర్టీ ఫైవ్. యుక్త ప్రశాంత్ని చూడగానే ఏపు ఏడుపు ఆపుకోలేక బావా అని ప్రశాంత్ని పట్టుకొని ఏడుస్తుంది. బన్నీ, ఎందుకు ఏడుస్తున్నావే? ఏమైంది? అది బావా. హా, ఏం జరిగిందో చెప్పవే ముందు. రోజు నన్ను కాలేజ్కి తీసుకువెళ్ళే డ్రైవర్ బాబాయ్ రావడం లేదు వారం రోజుల నుండి. ఆయనకి జ్వరం వచ్చింది అంటే నేనే రావద్దు అని చెప్పాను. హా. కాలేజ్ దగ్గరే కదా అని రోజు నేను ఆటోలో వెళ్ళి ఆటోలో వస్తున్నాను బావా. అప్పటికే ప్రశాంత్ చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు యుక్త వైపు. డ్రైవర్ రాకపోతే మాకు చెప్పాలి కదా యుక్త, మేము వేరే డ్రైవర్ని పెట్టేవాళ్ళం కదా. అసలు ఇంతకీ ఏమయ్యింది? నేను మన లైన్ నుండి వెళ్తూ ఉంటే రోజూ కొందరు అబ్బాయిలు అక్కడ కూర్చొని ఏడిపిస్తున్నారు నన్ను. రోజు మార్నింగ్ నేను వెళ్ళే అప్పుడు. ఈవినింగ్ ఉండడం లేదు కానీ మార్నింగ్ ఉంటున్నారు. ఏమన్నారే నిన్ను అని అడిగాడు సీరియస్గా ప్రశాంత్. రోజు మాటలతో ఇబ్బంది పెట్టేవారు. కానీ ఇవాళ నా చేయి పట్టుకున్నాడు బావా. అలాగే నా బ్యాగ్ కూడా లాక్కున్నాడు అని ఏడుస్తూ వెక్కిళ్ళ మధ్య చెప్తుంది యుక్త. ఏంటి యుక్త నువ్వు చేసేది? వాళ్ళు ఒక్కరోజు అలా చేసినప్పుడే అభికి కానీ నాకు కానీ లేకపోతే శృతికి అయినా చెప్పాలి కదా. ఇక్కడ నీకేం తెలుసు అని నువ్వు ఆటోలో వెళ్తున్నావు, వస్తున్నావు. ఏదైనా జరగరానిది జరిగితే ఎలా? పైగా వారం రోజుల నుండి వెళ్తున్నాను అంటున్నావు. మాలో ఒక్కరికి కానీ నీకు చెప్పాలి అనిపించలేదా ఏంటే అని చాలా సీరియస్ అయ్యాడు ప్రశాంత్ యుక్త పైన. అది కాదు బావా, కాలేజ్ దగ్గరే కదా అనుకున్నాను. మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, అలాగే చెప్తే మీరు కంగారు పడతారు కదా అంది యుక్త చేతులు నలుపుకుంటూ. మేము ఇబ్బంది పడతామని నీకెవరు చెప్పారు? మేం చెప్పామా? ఇబ్బంది పడే వాళ్ళమైతేనే నిన్ను ఇక్కడ ఇంట్లో పెట్టి నీకు కార్ని, డ్రైవర్ని పెట్టి ఇంత చేస్తున్నాడా అభిగాడు? వాడు లేనప్పుడు పైగా నువ్వు ఇన్ని వేషాలు వేస్తున్నావు. వాడు వచ్చాక ఎంత సీరియస్ అవుతాడో నీకు తెలుసా? వాడి రియాక్షన్ ఊహించను కూడా ఊహించలేవు నువ్వు. ఎందుకే ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసి అన్నీ మీదికి తెచ్చుకుంటావు? నేను వాళ్ళలా రోజూ వెంట పడతారు అనుకోలేదు బావా అంది. ఎవడైనా నిన్ను చూస్తేనే ఒప్పుకోడు అభిగాడు. వాడు నిన్ను టచ్ చేశాడు అంటున్నావు. ఇక వాడి పరిస్థితి ఏంటో అన్నాడు ప్రశాంత్. అందుకే అభిగారికి చెప్పలేదు బావా. ప్లీజ్ ఆయనకి ఈ విషయం చెప్పకు. ఆయన చాలా వాయిలెంట్గా రియాక్ట్ అవుతారు.
నువ్వే వాళ్ళతో మాట్లాడు ప్లీజ్ బావా! అభి గారికి చెప్తే నా మీద సీరియస్ అవుతారు. ఆయన ఈ విషయం చెప్పనందుకు అని ప్రశాంత్ని బతిమలాడుతూ ఉంది యుక్త. నువ్వు చెప్పకపోతే వాడికి తెలియదు అనుకుంటున్నావా యుక్త నువ్వు? ఎలా తెలుస్తుంది బావా? చెప్పడానికి డ్రైవర్ లేడు. నేను చెప్పను. నువ్వు కూడా చెప్పకు బావా ప్లీజ్ అంది యుక్త. సరే, నువ్వైతే రేపు కాలేజ్కి రెడీ అయ్యి ఉండు. వాళ్ళ బాధేంటో నేను చూస్తాను అన్నాడు ప్రశాంత్. నిజంగా రేపు వస్తావా బావా నువ్వు? వస్తానే. నీ మీద చేయి వేసిన వాడిని అలా ఎలా ఊరికే వదిలిపెడదాం అనుకుంటున్నావ్? ఖచ్చితంగా వస్తాను. అందుకే కాలేజీకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నావా? అని అడిగాడు ప్రశాంత్. వాళ్ళివాళ అలా చేసేసరికి చాలా భయం వేసింది బావా! అందుకే కాలేజీకి వెళ్ళకుండా ఇంటికి వచ్చేశాను. అందుకే ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా ముందుగా ఎవరికో ఒకరికి చెప్పాలి. ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావే నువ్వు? సారీ బావా అంది యుక్త తల కిందకి వంచేసి. నీ సారీ నేనేం చేసుకోనే? నీకేదైనా జరిగితే మేమెలా తట్టుకుంటామనుకున్నావ్? హా అంటూ ఇక నువ్వు ఆ విషయం మర్చిపో, మేం చూసుకుంటాం ఏదున్నా సరేనా? భయపడకు, లంచ్ చేసి రెస్ట్ తీసుకో. రేపు మార్నింగ్ నేను వస్తాను ఓకేనా అన్నాడు ప్రశాంత్. అలాగే బావా అంది యుక్త బుద్ధిగా. ప్రశాంత్ వెళ్ళిపోయాక ఆ రోజు కాస్త మార్నింగ్ నే లేచేసరికి నిద్ర వస్తూ ఉండడంతో యుక్త వెళ్ళి నిద్రపోయింది. మళ్ళీ ఈవినింగ్ మెలకువ వచ్చాక ఫ్రెష్ అయ్యి కాసేపు ఫోన్లో రీల్స్ చూసి శృతి వచ్చే సమయానికి బయటికి వచ్చింది. అప్పుడే శృతి ఇంటికి రావడంతో హాయ్ శృతి అంది యుక్త సోఫాలో కూర్చొని. శృతి ఫోన్ మాట్లాడుతూ యుక్తాని ఓసారి చూసి ఫైవ్ మినిట్స్ అని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక యుక్త ఒకతే చాలా సేపు టీవీ చూస్తూ గడిపేసి ఆకలి అవ్వడంతో ఈ శృతేంటి ఇంకా రాలేదు అని ఆమె రూమ్కి వెళ్ళి చూసింది. శృతి చాలా సీరియస్గా ల్యాపీలో వర్క్ చేస్తూ కనిపించింది. ఇక తనని డిస్టర్బ్ చేయాలి అనిపించక మళ్ళీ డోర్ దగ్గరికి వేసి యుక్త ఒక్కతే కాస్త ఫుడ్ వడ్డించుకొని తిని తన రూమ్కి వెళ్ళింది. ఆ రోజు గడిచి మళ్ళీ ఇంకో రోజు వచ్చేసింది. ఉదయాన్నే ప్రశాంత్ కూడా యుక్త కోసం వచ్చాడు. హల్ హాల్లో టిఫిన్ చేస్తూ ఉన్న శృతి ప్రశాంత్ని చూసి hi Prashanth, how are you అని అడిగింది. గుడ్ శృతి, నువ్వెలా ఉన్నావ్? ఏదో మీ ఫ్రెండ్ దయ వల్ల
నిన్నే.
ఏదో మీ ఫ్రెండ్ దయ వల్ల ఇక్కడ ఉన్నానులే కానీ విద్య ఏమంటుంది అని అడిగింది శృతి నవ్వుతూ. విద్య ప్రశాంత్ ప్రేమిస్తున్న అమ్మాయి. ఇప్పుడేమనట్లేదు శృతి. అన్నీ పెళ్ళయ్యాక అంటారు. ఇప్పుడు ఇప్పుడేమీ అనరులే అన్నాడు ప్రశాంత్. అంతేనా? హా అంతే అంతే. ఓకే ప్రశాంత్, నాకు టైం అవుతుంది. నేను వెళ్తున్నా. నువ్వు కూడా టిఫిన్ చేసేయ్ అంది.
ఓకే శృతి అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ వాయిస్ విని బయటికి వచ్చింది యుక్త. హాయ్ బావా, గుడ్ మార్నింగ్ అని ప్రశాంత్కి చెప్పి గుడ్ మార్నింగ్ శృతి అంది. శృతి యుక్తని చూసి కూడా ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళి తన క్యాబ్లో ఆఫీస్కి వెళ్ళిపోయింది. శృతికి ఏమైంది బావా, అలా మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అని అడిగింది. ఏం లేదే, ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట, అందుకే అనుకుంటా. అది వదిలేయ్ కానీ టిఫిన్ చేద్దాంరా అని పిలిచాడు ప్రశాంత్. ఓహ్ ఓకే అని ప్రశాంత్తో కలిసి టిఫిన్ చేసింది. వెళ్దామా ఇక అని అడిగాడు ప్రశాంత్. యుక్తకి లోపల కాస్త భయంగా ఉన్నా సరే బావా ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏం చేస్తావ్ అని అడిగింది. ఏదో ఒకటి చేస్తాను కానీ నువ్వు రావే అని యుక్తని లాక్కెళ్ళాడు. ఆ రోజు కూడా ఆ వేస్ట్ బ్యాచ్ అంతా అక్కడే ఉన్నారు. యుక్తతో పాటు ప్రశాంత్ కూడా రావడంతో ఏంటి పాప ఇవాళ నీ తోడుగా ఇంకొకరిని తీసుకొచ్చుకుంటున్నావా మాకు భయపడి అని వాళ్ళు నవ్వుతూ ఒకడు యుక్త ముందుకి వచ్చాడు. అప్పుడే కరెక్ట్గా ఒక రాడ్ బలంగా వచ్చి వాడి మోకాళ్ళపై తగలడంతో వాడు యుక్త కాళ్ళ దగ్గర పడిపోయాడు నొప్పికి తట్టుకోలేక. ఆ రాడ్ వచ్చిన వైపుకి అందరి చూపులు వెళ్ళాయి. వాళ్ళ పక్కనే కారుకి ఆనుకొని స్టైల్గా నిల్చుని వీళ్ళనే చూస్తూ ఉన్నాడు Abhi. Light sea green colour shirt and blue jeans లో చాలా క్లాస్గా కనిపిస్తున్నాడు. యుక్త అక్కడ అభిని చూడగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోయింది. అభిగారెప్పుడు వచ్చారు అని తనలో తనే అనుకుంటూ ఉంది. అభి స్టైల్గా తన హెయిర్ని వెనక్కి అనుకుంటూ వీళ్ళ వైపే అడుగులు వేస్తూ వస్తున్నాడు. యుక్త కాళ్ళ దగ్గర పడిన వాడిని చాలా సీరియస్గా చూస్తూ వాళ్ళ ముందరకి వచ్చి నిలబడి చాలా గట్టిగా యుక్త చెంప పైన ఒక్కటి వేశాడు అభి. ఆ దెబ్బకి అక్కడ ఉన్న వెధవలు అంతా షాక్ అయ్యారు. ఆ దెబ్బకి యుక్త చెంపపైన చేయి వేసుకొని దుఃఖం ఆపుకుంటూ అభిని చూస్తుంది. అభి యుక్తని చూస్తూనే ఆ కింద పడ్డ వాడి కాలర్ పట్టుకొని పైకి లేపి ఇంకో దెబ్బ వాడి చెంప పైన వేశాడు. ఆ దెబ్బకి కళ్ళు గట్టిగా మూసేసింది యుక్త. ఇక అతడి కోపం తీరేలా అక్కడ ఉన్న వెధవ బ్యాచ్కి అంతా ఒక రౌండ్ వేసేశాడు అభి. ఆ తర్వాత పోలీసులకి ఫోన్ చేసి వీళ్ళని తీసుకెళ్ళమని కూడా చెప్పాడు. అభి ముందుగానే వాళ్ళకి తెలియడంతో అభి ఫోన్ చేయగానే పోలీసులు వచ్చి ఆ బ్యాచ్ని అంతా పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా అక్కడే ఉన్న అభి మళ్ళీ ఇంకో దెబ్బ వేయబోయాడు యుక్తని.
అభి చాలా కోపంగా. ప్రశాంత్ అభి దగ్గరికి వచ్చి రేయ్ ఆగరా, ఎందుకలా కొడుతున్నావు అని అభిని ఆపాడు. ప్రశాంత్ నువ్వు మధ్యలో తప్పుకో అన్నాడు అభి చాలా సీరియస్గా. రేయ్ దాన్ని మేము ఒక్క దెబ్బ కూడా వేయకుండా పెంచుకున్నాంరా. నువ్వు నా ముందే కొడుతూ ఉంటే ఎలారా ఊరుకునేది? నువ్వు దూరంగా ఉన్నావని ఆ విషయం చెప్పలేదు అంతే. పైగా భయపడింది కదా. ఇంకోసారి ఇలా చేయదు కానీ నువ్వు కాస్త కోపం తగ్గించుకో. అది ఇప్పటికే భయపడి చచ్చిపోతుంది అన్నాడు ప్రశాంత్. అయినా కూడా అభి చూపులు యుక్తని చంపేసేలాగా ఉన్నాయి. రేయ్ ఇక్కడ మ్యాటర్ సాల్వ్ అయిపోయింది కదా, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళు. నేను యుక్తని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను పద అని ప్రశాంత్ అభిని బలవంతంగా అక్కడి నుండి పంపించేశాడు. ఇంకా అక్కడే ఉంటే యుక్తని ఏమైనా అంటాడేమో అని. అభి వెళ్తూ కూడా యుక్తనే చాలా షార్పుగా చూసుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పటికే చెంప మొత్తం ఉబ్బిపోయి కళ్ళ నుండి కారుతున్న నీళ్ళను తుడుచుకుంటూ యుక్తని బన్నీ ఇక పద అని తనని ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళాడు ప్రశాంత్. ఆమె ఎంత ఆపుకుందామనుకున్న వెక్కిళ్ళతో ఇంకా ఏడుపు వస్తుంది యుక్తకి. యుక్తని లోపలికి తీసుకువెళ్ళి హాల్లో కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసుకొచ్చి కొన్ని వాటర్ తాగిస్తాడు ప్రశాంత్. బన్నీ వాడి కోపం కాసేపే, నేను వాడికి చెప్పలేదు అని అలా నీ పైన కోపంగా ఉన్నాడు అంతే, మళ్ళీ వాడే మామూలు అవుతాడు. నువ్వు ఇలా ఏడవకమ్మా అన్నాడు ప్రశాంత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.